అందరికీ నమస్కారం అండి. మరొక వీడియోతో మీ ముందుకు వచ్చానండి. అదేమంటే నేను కొత్తగా చెప్పటం కాదండి, విపరీతంగా ప్లాస్టిక్ వాడకం విపరీతంగా పెరిగిపోయింది. అందరమే, ఎవరో మినహాయింపు కాదండి, అందరూ ప్లాస్టిక్ వాడకం ఎట్లా పడితే అట్లా ఉపయోగించుకుంటున్నాం. ఎంత మాత్రం మంచిది కాదు అని ప్రభుత్వాలు చెప్తున్నాయి, సైంటిస్టులు అనేవాళ్ళు తెలియపరుస్తున్నారు, డాక్టర్ల రూపాన చెప్తున్నారు. కానీ మనం తీసుకోవట్లేదండి. అది ఎంత మాత్రం మంచిది కాదండి. ప్లాస్టిక్ వాడకం అనేది మనం తగ్గించుకుంటా రావాలి, తగ్గించేయాలి. ఎందుకంటే నేను కూడా చాలా విషయాలు నేను పరిశీలన చేశానండి. ఇదేంట్రా బాబు మరొక వీడియోతో మా ముందుకు వచ్చాడని ప్లాస్టిక్ కోసం చెప్తున్నారు అనుకుంటున్నారేమో. ప్లాస్టిక్ వాడకం వల్ల, ప్లాస్టిక్ వాడకం మనం ఆపేయకపోతే, మానుకోకపోతే రానున్న రోజుల్లో ప్రతి ఒక్క ఇంటికి ఒక క్యాన్సర్ పేషెంట్ ఉంటాడు రాసి పెట్టుకుంటే అప్పటికి వాళ్ళకి తెలుస్తుంది. మనం రాసి పెట్టుకుంటే ప్లాస్టిక్ వాడకం మనం మానుకోకపోతే ప్రతి ఒక్క ఇంటికి ఒక క్యాన్సర్ పేషెంట్ తయారవుతాడు అని నేను ఈ వీడియో ద్వారా తెలియపరుస్తున్నాను. ప్లాస్టిక్ వాడకం విపరీతంగా పెరిగిపోయింది. అది మనం మానుకోవాలి, తగ్గించుకోవాలి. ప్రతి ఒక్కదానికి వేడి వేడి ఫుడ్ ఫుడ్ ఐటమ్ సంబంధించి తెచ్చుకునేదానికి ప్లాస్టిక్ దాంట్లోనే పోసుకుని తెచ్చుకుంటున్నాం. పాత రోజుల్లో పచ్చళ్ళు పట్టాలంటే పింగాణి జాడీల్లో పచ్చడి పట్టేవాడు అండి. ఇప్పుడు పచ్చళ్ళు నిలవ పచ్చళ్ళు దేంట్లో పడుతున్నామండి, దేంట్లో పడుతున్నారు? ప్లాస్టిక్ వాటిలో పెడుతున్నారండి. పచ్చడి నిల్వ ఉండాలంటే మంచి ఆయిలును ఉప్పు కా ఉప్పు అనేది ఎక్కువ ఉంటుంది, నూనె అనేది ఎక్కువ ఉండాలి, మంచిగా ఉండాలి నూనె, ఉప్పు అనేది ఎక్కువ ఉండాలి. ఉప్పు అనేది అల్యూమినియం పాత్రలో వేసిన, ఐరన్ దాంట్లో వేసిన, ప్లాస్టిక్ దాంట్లో వేసిన, స్టీల్ దాంట్లో వేసిన ఉప్పు అనేది వాటిని తినేసిద్దండి. ఆ పచ్చడితో పాటు వాటిని తినేస్తే ఆ పచ్చడి తీసుకుంటున్న మనము ఆ ప్లాస్టిక్ లోపలికి వెళ్తుంది కదండి. అట్లా అన్ని విధాలుగా ప్లాస్టిక్ అనేది ఆహార రూపంగా మన కడుపులోకి వెళ్ళేటువంటి విధానం జరుగుతుంది. దాని మీద ఉండేటువంటి కెమికల్స్, అట్లాగే రకరకాల ఫుడ్ ఫుడ్ వల్ల రకరకాల కెమికల్స్ మన దేహంలోకి పంపిస్తున్నాం. చెప్తే చాలా చెప్తానండి, వీడియో పెద్దదైపోయింది, చూడటానికి మీకు కూడా చిరాకు అనిపిస్తుంది. కాబట్టి నేనేం చెబుతున్నానంటే దయచేసి గమనించండి, ప్లాస్టిక్ వాడకం అనేది అందరం మానుకుందాం. ప్రభుత్వాలు చెప్తున్నారండి, కాబట్టి ప్లాస్టిక్ వాడకం అనేది మనం మానుకోకపోతే ప్రతి ఒక్క ఇంటికి క్యాన్సర్ పేషెంట్ ఉంటాడు. జాగ్రత్త పడదాం, జాగ్రత్తగా తీసు జాగ్రత్తలు తీసుకుందాం. ప్రతి ఒక్కరికి ఈ వీడియో పంపండి, మీకు తెలిసిన వారికి అందరికి షేర్ చేయండి అని తెలియపరుస్తూ, ప్లాస్టిక్ నిషేధించాలని తెలియపరుస్తూ, ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయమని, కొత్త వారైతే సబ్స్క్రైబ్ చేసుకోమని తెలియపరుస్తూ అందరికీ ధన్యవాదాలు.